తర్వాత ఎఫ్పిఓ గురించి మా సిఇఓ డీటెయిల్స్ చెప్తాడు, అది మర్చిపోయిండు. ఎఫ్పిఓ ఇంకో సంఘం కూడా, దీంతో పాటు ఇంకో సంఘం కూడా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉన్నది. ఆ కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసేది ఏంటంటే దాని విధి విధానాలు పూర్తిగా రాలేదు. రాగానే ఇప్పుడు సిఇఓ గారు కొంచెం చెప్తారు మీకు. విధి విధానాలు రాగానే మన సంఘ సభ్యులకు ఆ సంఘానికి ఒక 30 లక్షల రూపాయల ఫండ్ మా పాలకవర్గం మొన్న ఒక తీర్మానం చేసింది. ఆ తీర్మానం ఏంటంటే మనము రైతుకు క్రాప్ లోన్ మనమే ఇస్తున్నాము, ఫర్టిలైజర్ మనమే ఇస్తున్నాము, వడ్లు మనమే కొంటున్నాము, ఏ లోన్ అయినా మన దగ్గరికి వస్తున్నారు. వాళ్ళకు ఒక పెస్టిసైడ్ షాప్ కూడా పెట్టాలని ఆలోచనతోటి మన పాత బిల్డింగ్లో నిర్మాణం చేద్దామని, పాత బిల్డింగ్లో ఆ షాప్ ఓపెన్ చేద్దామని అనుకుంటున్నాం. దానికి మీరందరూ ఆమోదిస్తే ఇప్పుడే తీర్మానం రాయిస్తా. మీరందరికీ ఇష్టమేనా చెప్పండి. అందరి చేతులు లేవంటే డైరెక్టర్లు మీ అందరికీ ఓకే అంటే దానికి తీర్మానం గారు సిఓ. ఇంకోటి తమ్ముడు పెట్రోల్ బంక్ కావాలని మా డైరెక్టర్ భాస్కర్ రెడ్డి కోరడం జరిగింది. అది కూడా మనం చేస్తాం కానీ అది కూడా ఒక అవకాశం చేసే అవకాశం ఉండే, కానీ అప్పుడు ఇక్కడ కొన్ని ఇబ్బందులతోటి మనం ఈ బిల్డింగ్ పనిలో ఉండి వేరే దాని మీద కేంద్రీకరించకుండా చేయలేకపోయినాం. ఇప్పటికైనా ల్యాండ్ చూస్తే దానికి లావల్ పట్టా పనిచేయట్లేదు. పట్టా ల్యాండ్ 20 గుంటల నుంచి మీదికి ఉంటే తప్పకుండా మన సొసైటీ నుంచి కొని తప్పకుండా ఏర్పాటు చేద్దాం. దానికి అందరి సహకారంతో నిధులు కూడా తెప్పించి పెట్రోల్ బంక్ను కూడా ఏర్పాటు చేద్దాం. మన తమ్ముడు అనిల్ రెడ్డి అన్నట్టు ఇక్కడ ఏమనపల్లి బంక్ ఉన్నది కాబట్టి, మారుమూల ప్రాంతాలలో లేదు కాబట్టి వెంకటపల్లి కానీ బోర్లగూడెంలో కానీ మీరు ల్యాండ్ చూస్తే తప్పకుండా ఏర్పాటు చేద్దాం. నూతన కార్యాలయం కూడా బోర్లగూడెంలో ఏర్పాటు చేస్తే దానికి కావాల్సిన ల్యాండ్ కూడా మీరు కొంచెం లోకల్లో ఉంటారు కాబట్టి ఆ రిస్క్ తీసుకుంటే ఇంత పెద్ద భవనం కాదు కానీ దీనిలో సగం భవనం అక్కడ నిర్మించి అక్కడ ఇలా ప్రజలకు సేవ చేసే అదృష్టం కల్పించాలని అక్కడి డైరెక్టర్లని ప్రత్యేకంగా కోరుకుంటాము. సిబ్బందికి మా పాలకవర్గం కంట్రోల్లోనే, అంటే మా పాలకవర్గం పీరియడ్లోనే వాళ్ళందరికీ పర్మనెంట్ అయింది. ఆ విషయం కూడా ఇక్కడ ప్రజలకు అందరికీ తెలుసు అనుకుంటా, తెలియకుండా కూడా ఇప్పుడు మరోసారి చెప్తా ఉన్నాము. వాళ్ళు చెప్పకుండా మేము చెప్తా ఉన్నాం, వాళ్ళు కూడా మా సీఓ మీకు అందరికీ చెప్తారు అనుకుంటా ఉన్నా. ఇంకోటి ఏంటంటే మా అదృష్టము 25 సంవత్సరాలు ఈ పిఎసిఎస్ బైలా అని ఉంటుంది. 25 సంవత్సరాలకు ఒకసారి మారుస్తారు. ఈ బైలాను కూడా ఈ సంవత్సరం మేమే, అంటే మా చేతుల మీదనే, అంటే మా పాలకవర్గం చేతుల మీదనే బైలా తయారు చేసి దీన్ని కూడా ఆమోదించడం జరిగింది. ఈ అవకాశం ఎవరికి రాదు. 25 సంవత్సరాలు ఏ చైర్మన్ ఉన్నా ఈ బైలానే పాటిస్తాడు.
ఇది మా అదృష్టంగానే భావిస్తూ ఉన్నాం. తర్వాత ఇక్కడ సిఎస్సి సెంటర్ అని ఒకటి శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ సిఎస్సి సెంటర్లో ఏముంటుంది అనేది మా సిఓ మీకు ఇప్పుడు చెప్తా ఉంటాడు, మీరందరూ వినాలి. అట్లే మనకు గ్యాస్ ఏజెన్సీస్ కూడా వచ్చే అవకాశం ఉంది. నేను దాన్ని కూడా తీసుకుందామంటే అది కూడా తీర్మానం చేపిస్తా. గ్యాస్ ఏజెన్సీ అంటే రైతుకు బయటి కన్నా 10 రూపాయలు తక్కువలో దొరుకుతుంది. ఏదైనా ఎలా బయట 300, 320 రూపాయలు యూరియా బస్తా అమ్ముతారు. మనం ఎంతకి ఇస్తున్నాం? 267, 267 రూపాయలకు మనం ఇస్తున్నాం. రేపు గ్యాస్ ఏజెన్సీ బయట 1000 రూపాయలు ఉంటే మన దగ్గర 800 ఉంటుంది. ఏదైనా 100 రూపాయలు తక్కువ ఉంటుంది. రైతుకు కావాలన్నప్పుడు సర్వీస్ చేయగలుగుతాం. మీరు దానికి ఆమోదిస్తే గ్యాస్ను కూడా తీర్మానంలో పెట్టిస్తా. మీరు కావాలన్నదే మనం చేయడం, వద్దన్నది ఏదొద్దు. నా పర్సనల్ కోసమో నా కోసమో కాదు, ఏది చేసినా మీకోసమే. మేము మా అంటే ఇంకో 6 నెలలు ఉంటాం కావచ్చు, తర్వాత అలాంటి చైర్మన్లు ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మాకన్నా ఇంకా మంచి పని చేసే వాళ్ళు వచ్చి మన ప్రజలకు ఇంకా సేవ చేయాలని కోరుకుంటున్నాం మేము. మేమే కాదు, మాకన్నా ఇంకా ఎక్కువ సేవ చేసే వాళ్ళు రావాలని మేము కోరుకుంటున్నాం. తర్వాత సిఎస్సి సెంటర్ గురించి కూడా వీళ్ళకి డీటెయిల్స్ మన పిఎస్సిల ద్వారానే రైతుకు న్యాయం జరుగుతూ ఉన్నదని మేము అనుకుంటున్నాం. పోయినసారి 10 సెంటర్ నడిపినాం, ఈసారి కూడా ఆ 10 సెంటర్లని మళ్ళీ నడిపియాలని సీఈఓని తీర్మానం రాయమని చెప్తామని జరుగుతూ ఉంది. ఓకేనా? మీ అందరికీ ప్యాడీ సెంటర్ ఏఈ గారు రికార్డ్ చేసిన ప్రకారంగా, ఎంపీ రికార్డు ప్రకారంగా మీరందరూ ఆమోదిస్తే ఆ తీర్మానం కూడా ఈరోజు ఆమోదించవలసి ఉంటుంది. కాబట్టి మీరందరూ దానికి ఓకేనా?